ఈ ఆలయంలోని మట్టి చర్మ వ్యాధులకు మెడిసిన్ గురు ఆదివారాల్లో భారీ సంఖ్యలో భక్తులు ఈ ఆలయంలోని బురద చర్మ వ్యాధిని నయం చేస్తుంది. కర్ణాటకలో అద్భుతమైన చిన్న పెద్ద దేవాలయాలు అనేకం ఉన్నాయి. అలాంటి ఆలయంలో ఒకటి మాండ్య జిల్లా మలవల్లి తాలూకాలోని కల్లువీరనహళ్లిలోని మటితలేశ్వర దేవాలయం చరిత్ర ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి? ఆది గురువారాలతో పాటు కొన్ని ప్రత్యేక రోజులలో ఈ చిన్న శివాలయానికి వేలాది మంది ఇక్కడకు వస్తారో తెలుసా? దేశవ్యాప్తంగా నాగ పంచమిని ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా మండ్యలోని ఈ మటితలేశ్వరాలయంలో కూడా ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకున్నారు. అయితే ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయం మద్ది చెట్టు క్రింద ఉంది కనుక ఈ ప్రాంతానికి మటితలేశ్వర లేదా మత్తితలేశ్వర్ అని పేరు వచ్చింది. దేవుడి చుట్టూ ఉన్న మట్టిలో ఔషధ గుణాలు ఉన్నాయి. అన్ని రకాల చర్మ వ్యాధులను నయం చేసే శక్తి ఉంది. ప్రతి ఆది గురువారాల్లో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చర్మ వ్యాధులతో బాధపడేవారు ఇక్కడికి వస్తుంటారు. చెరువులో కళ్యాణి స్నానం చేస్తే చర్మ వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. పూజ తర్వాత పూజారి ఇచ్చే మట్టిని పుట్ట, పుట్టాడమన్ను లేదా మృత్తిక నుంచి తీసిన మట్టి, చెట్టు బెరడు కలిపి ఇచ్చిన పొడిని తీసుకుని ఎలాంటి చర్మ వ్యాధులకైనా పూసుకుంటే నయమవుతుందని విశ్వాసం. పురాణాల ప్రకారం చాలా కాలం క్రితం ఈ ప్రదేశంలో ఒక సాధువు నివసించాడట. శివ భక్తుడైన సాధువు చెట్టు కింద కూర్చుని తపస్సు చేసేవాడట. తపస్సులో నిమగ్నమై సాధువు చుట్టూ ఒక చీమ పుట్ట ఏర్పడిందట. కాలక్రమంలో ఒకరోజు గ్రామ పెద్ద ఆవు పుట్ట దగ్గర నిలబడి పాలు ఇవ్వడం గమనించాడు. అతను పుట్ట దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ శివలింగం కనిపించిందట. తరువాత అతని కలలో శివుడు కనిపించి తాను ఈ ప్రదేశంలో స్థిరపడతానని చెప్పాడు. సాధువు తపస్సుకు కూర్చున్న చెట్టు మద్ది చెట్టు. మత్తి చెట్టు కింద శివలింగం ఉండడంతో ఈ ప్రాంతానికి మతితలేశ్వర అని పేరు వచ్చింది. చెట్టు బెరడుతో పాటు పుట్ట మట్టిలో ఔషధ గుణాలు ఉన్నాయని, చర్మ వ్యాధులను నయం చేస్తాయని విశ్వాసం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.